హాయ్ ఫ్రెండ్స్, can అయితే కోస్తాడు సేఫ్టీ కోసం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి దగ్గర ఉన్న చెట్లు అయితే కొన్ని చూపెట్టాలనుకుంటున్నా ఈరోజు. చూడండి, అరటి చెట్టుకి అయితే గోలు వచ్చింది. ఇక చింతపలక చెట్లు ఇవి అయితే ఇగో ఇక్కడ కనబడుతుంది జామ చెట్టు. ఈ జామ చెట్టుకి అయితే కొన్ని జామకాయలు ఉన్నాయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఈ జామ చెట్టుకి అయితే కాయలు అయితే చూడండి అక్కడ కనబడుతున్నాయి కదా, కనబడాయా లేదా మీకు? నాకైతే కనబడుతున్నాయి.
ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడు?
ఇప్పుడు కనబడ్డాయి అనుకుంటా, కనబడాయా లేదా? నాకైతే కనబడ్డాయి, మీకు కనబడే కనబడలేదా నాకు తెలియదు. ఈ సైడ్ అయితే వచ్చిన జామకాయలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. వాటిని అయితే తెంపాలనుకుంటున్నా, ఇక చూద్దాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
ఓవర్ యాక్షన్ అనుకోకుండా న్యాచురల్ ఫుడ్స్ తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇంటికాడ స్థలం ఉంటే చెట్లు పెంచడానికి ప్రయత్నించండి. అయితే కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని అయితే ఉన్నాయి. చాలా పెంచాలంటే స్థలం అయితే ఉన్నది, కానీ ఇక బర్రెలు ఉన్నాయి కాబట్టి అన్నీ పెంచలేకపోతున్నాం. మీకు కనుక ఇంటికాడ స్థలం ఉంటే తప్పకుండా చెట్లు పెంచడానికి ప్రయత్నించండి. స్వర్ణగిరి పోయినావు కదా, ఏం చూసినావు? ఏం చూసినావు?
క్యాన్లు కొత్తగానే ఉంటాయి కానీ కింద రాతి ఉంటేనే రంధ్రాలు పడతాయి.
ఇప్పుడు పోతే ఏమవుతుంది?
అందుకే ఈ క్యాన్ కోసి దాన్ని తీసేయాలి. ఆ క్యాన్ సేఫ్ సేఫ్టీ కోసం పడ్డా ఇదే పడుతుంది, అది పడకుండా.
అంటే ఇరికితే ఇక రంధ్రం పడదా? ఆహా, అందుకే వస్తున్నావు డాడీ. సరే.
హాయ్ ఫ్రెండ్స్, can అయితే వస్తాడు సేఫ్టీ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ అన్ని మూలలు అయితే పోతున్నాయి. ఇక్కడ చూడండి, ఈ సైడ్ మూలకైతే రంధ్రాలు పడతాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఇట్లనే రంధ్రం పడ్డది సేమ్. దీని అయితే నాలుగో క్యాన్. ఇక మా బబ్బులు అయితే పండ్లు అమ్ముతాడు. స్వర్ణగిరి పోయినాం కదా, ఎట్లున్నది? ఒకప్పుడు బావి కాడికి మనం పోయినాం అనుకో, బావి నీళ్ళు పట్టుకొని మోటార్ పోతుంటే నీళ్ళు పట్టుకొని తాగేది, ఆ కుండలను బిందెలను నీళ్ళు పట్టుకొని తాగేది. అట్లాంటిది ఇప్పుడు అందరం మినరల్ వాటర్కి అయితే అలవాటు పడ్డాం. అలవాటు పడి ఇక రోజు ఇంటికాంచెల్లి క్యాన్లల్లో నీళ్ళు పట్టుకుపోతాను కదా. ఆ క్యాన్లల్లో నీళ్ళు పట్టుకుపోయే సమయంలో ఆ బండి మీద కింద పడుడా, లేకపోతే ఆ పెట్టిన కాడ ఇటు గుంజుడా అటు గుంజుడం వల్ల ఆ కింద రంధ్రాలు అయితే చిన్న చిన్న రంధ్రాలు అయితే పడతాయి. ఆ క్యాన్ పక్కకు పెడతాను, ఇంకో క్యాన్ అయితే కొనుక్కొస్తాను. ఆ క్యాన్ కొనుక్కొచ్చి అది కొన్ని రోజులు వాడంగానే అది కూడా అట్లనే రంధ్రాలు పడతాయి. ఇక మేమైతే అట్లా కొని కొని చాలా సంవత్సరానికి ఒక నాలుగైదు క్యాన్లు కొనేది. నిజం చెప్తాను, సంవత్సరానికి నాలుగు క్యాన్లు అయితే కంపల్సరీ కొనేది మేము. తాప తాపక ఒకటి పగిలిపోయేది. ఇక ఈ ఉపాయం అయితే మాకు తెలిసిందైతే కాదు, మా అక్కోళ్ళ ఇంటికాడ చూసినాం మేము. వాళ్ళు కూడా ఒక క్యాన్ మధ్యలో కోసి క్యాన్ దిగేసిళ్ళు. ఇట్లనే ఆ ఉపాయమే మా ఆయన చేస్తాడు ఇక్కడ.
మా సొంతది అయితే కాదు ఉపాయం. ఇప్పుడైతే చాలామంది మా ఊళ్ళో కూడా చేసిండ్రు. అప్పుడైతే నేనైతే ఫస్ట్ టైం మా అక్కోళ్ళ ఇంటికానే చూసిన. ఇక్కడ కూడా ఇప్పుడు చాలామంది చేసిండ్రు ఈ ఉపాయం మా ఊళ్ళే. మీకు కూడా ఇది కొత్తగా అనిపిస్తే మాత్రం ఇట్లాంటి ప్రయత్నం చేయాలి. బాయికాడికి పోయిన వాళ్ళకైతే తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బాయికాడ రౌతులో ఏదైనా ఉచ్చుకపోయి తొందర తొందరగా క్యాన్లు అయితే ఖరాబ్ అవుతాయి, ఖరాబ్ అయ్యేది. మా అయితే అట్లా సంవత్సరానికి కనీసం నాలుగు క్యాన్లన్నా పోయినాయి. ఇక ఇప్పుడైతే ఇది బెస్ట్గా సంవత్సరం కాంచెలి ఉపయోగపడ్డది. ఇప్పుడు చాలా రోజుల కింది వీడియో ఇది, అప్పుడే అప్లోడ్ చేస్తాను అనుకున్నా కానీ చేయలేకపోయినా. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తాను. పత్తి గింజలు పెట్టినప్పుడు వీడియో ఇది. అప్పటి నుంచి నేను వీడియో అయితే అప్లోడ్ చేయలే. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్యాన్ అయితే ఖరాబ్ కాలే. మీకు కూడా యూజ్ అవుతుంది, తప్పకుండా ఇట్లా ప్రయత్నించండి క్యాన్ కొంటే. మా క్యాన్ అయితే ఖరాబ్ కాలే, ఇంతవరకు బాగానే ఉంది.